హలో అండి, welcome to our channel Latha's kitchen and vlogs. Weekend వచ్చేసింది. సాటర్డే సండే అందరూ ఇంట్లో ఉంటారు. ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది సాయంకాలం సమయంలో కదా. మరైతే ఈ ఎండాకాలంలో సగ్గుబియ్యము మన శరీరానికి చలవ చేస్తుంది అని చెప్తారు. మరి అటువంటి సగ్గుబియ్యంతో మనము ఎంతో ఎంతో tasty అయిన snack recipe చూసేద్దామా? చాలా బాగుంటుందండి వీడియో. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే recipe అనేది చక్కగా అర్థమైపోతుంది. ఈలోపు వీడియోకు ఒకే ఒక్క లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను సగ్గుబియ్యం తీసుకున్నానండి. నా దగ్గర సన్న సగ్గుబియ్యమే ఉన్నాయన్నమాట. మీ దగ్గర లావు సగ్గుబియ్యం ఉన్నా వాడుకోవచ్చు. ఈ సన్న సగ్గుబియ్యం ఏంటంటే కొంచెం అలా వాటర్తో కడిగేసి పక్కన పెట్టేసినా సరే నానిపోతాయి. అదే లావు సగ్గుబియ్యం అనుకోండి, చక్కగా కడిగేసి కొద్దిగా నీళ్ళను పోసి ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. సన్నని సగ్గుబియ్యం అయితే ఒక అరగంటకైనా సరిపోతాయండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని చక్కగా నానబెట్టుకున్నాను కదా. నెక్స్ట్ ఇందులో ఒక 2 పొటాటోలండి, ఆలుగడ్డలు ఒక 2 తీసుకొని ఉడికించుకొని తురిమి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఉడికించుకున్న పొటాటో కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. అలాగే వేరుశనగపప్పు కూడా కొద్దిగా వేయించి దోరగా వేయించుకొని పొట్టు తీసి మిక్సీలో కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. అస్సలు పౌడర్ చేసుకోవద్దు, అవి పంటికి తగిలితేనే టేస్ట్ అన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనము ఒక అరకప్పు దాకా కొత్తిమీర తరుగును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ఎండు కారపొడి. మీకు కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం వేసుకున్నా సరిపోతుంది. వీటన్నింటినీ కూడా చక్కగా వేళ్ళతోటి కలుపుకోవాలి. మరీ వేసి ఏమంటారు గోధుమ పిండిని పిసికేసినట్లు చేయొద్దు. ఎందుకు అంటే సగ్గుబియ్యం మొత్తం పేస్ట్ అయిపోతుందన్నమాట. కాబట్టి మృదువుగా వేళ్ళతో చక్కగా కలిపేసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న బాల్ సైజ్ అంతా ముద్దను తీసుకొని చక్కగా చేతులతో ఇలా ఒక రౌండ్ షేప్ చేసుకోండి. అంటే రౌండే చేసుకోవాలని రూల్ ఏం లేదులే, కాకపోతే మనకు ఆ షేప్ అలవాటు అయిపోయింది కాబట్టి జనరల్గా అదే షేప్ చేసుకుంటున్నాం. ఏంటి ఏమైంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఫోను స్టాండ్కి పెట్టాను, ఆ ఫోన్ వచ్చి కింద పడిపోయింది. ఇంకా నయం ఇటు వచ్చి పిండిలో పడింది కాబట్టి సరిపోయింది. అటెళ్ళి నూనెలో పడింటే గోవింద నా ఫోన్ ఏమైపోయేదో ఆ భగవంతుడికే తెలియాలి. మరి ఒక recipe చేయడానికి ఇంత కష్టపడతామండి, కానీ బయటికి అవేమీ కనిపించవు. ప్లీజ్ దయచేసి అందరూ కూడా లైక్ చేసి కామెంట్ చేసి మీ సపోర్ట్ని తెలియచేస్తూ ఉండండి. ఇలా అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసేసుకొని మనము, నేను ఆల్రెడీ నూనెను వేడి చేసుకున్నానండి. ఫుల్ ఫ్లేమ్లో చేసుకున్నా సరిపోతుంది. కాకపోతే మనము మన recipe ని డీప్ ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం సేపటికే మనకి ఒక వైపుకు చక్కగా ఫ్రై అయిపోతాయండి. అలా ఫ్రై అయిన తర్వాత మనము వెంటనే కదిపేయకూడదు. వెంటనే కదిపేస్తే ఏంటంటే చిదిమిపోతాయి అన్నమాట. కాబట్టి కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనము ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇది ఫ్రై అవ్వటానికి కూడా ఎక్కువ టైం అయితే పట్టదండి, తొందరగానే ఫ్రై అయిపోతుంది. గుర్తుపెట్టుకోండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం వీటిని తీసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మిగిలినవి కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఇదే ప్రాసెస్లో చేసేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసుకొని ఈ weekend ఇంత మంచి స్నాక్స్తో ఈవినింగ్ టైం ఫుల్ ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నానండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఓకేనా? Thank you. చాలా చాలా క్రిస్పీగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన recipe అని చెప్పచ్చు. మన దగ్గర ఉన్న కెమెరాలు మరీ అంత చక్కగా క్యాప్చర్ చేయవు కాబట్టి మీకు వీడియోలు అలా కనిపిస్తున్నాయి, కానీ అండి చూడటానికి తినడానికి చాలా అంటే చాలా మంచి recipe అని చెప్పచ్చు. తప్పకుండా ట్రై చేయండి, అలాగే అందరితో షేర్ చేసుకోండి. Thanks for watching.